Audio Jungle.
Breaking news చూస్తున్నాం. ఆటో డ్రైవరే కుబీర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. పదేళ్లుగా ఆటో తోలుతున్న కాంగ్రెస్ కార్యకర్తకు మంచి పదవి దక్కింది. కళ్యాణ్ ఆటో తోలుతూనే పార్టీ కోసం పనిచేస్తూ మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి వెంటే ఉన్నాడు. నిన్న ఆటో నడుపుతుండగా నీకు కుబీర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఛాన్స్ వచ్చింది, ప్రమాణ స్వీకారానికి రావాలి అని విఠల్ రెడ్డి కాల్ చేశారు. వెంటనే అదే ఆటోలో ఏఎంసీ కార్యాలయానికి వెళ్లారు. బాధ్యతలు తీసుకున్నాక అదే ఆటోలో విఠలేశ్వర ఆలయానికి వెళ్లి దర్శించుకున్నారు.
కమిటీ చైర్మన్ చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. మరి గౌరవ రేవంత్ రెడ్డి గారు మా విన్నపమాన్ని విన్నపాన్ని మన్నించి కుబీర్ మార్కెట్ చైర్మన్గా గోరేకర్ కళ్యాణ్ గారిని గోనేకర్ కళ్యాణ్ గారిని చైర్మన్గా, అదేవిధంగా అహ్మద్ సాబ్ను వైస్ చైర్మన్గా, మరి ఇతరులను కమిటీ సభ్యులుగా నియమించడం జరిగింది. మరి ఈ నియామకానికి తోడ్పడిన రేవంత్ రెడ్డి గారితో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి ప్రస్తుత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, మరి ఇంతకు ముందున్న ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, మరి వారితో పాటు ప్రభుత్వ అడ్వైజర్ భీము నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా నాయకులు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ శ్రీహరిరావు గారు, గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు నారాయణరావు పటేల్ గారు, గౌరవ మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాల్చారి గారు, మరి ఇతరులు కూడా అందరి సహకారంతో మరి ఈ కమిటీ ఏర్పాటు జరిగినది. దాంట్లో నా నా గొప్పతనం ఏమి లేదు. ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా ఆలోచించి, మరి జిల్లా నాయకులు కూడా అన్ని విధాలు ఆలోచించి గోర్కర్ కళ్యాణ్ గారిని, అహ్మద్ గారిని వైస్ చైర్మన్ గా, మరి ఇతరులను డైరెక్టర్లుగా నియమించడం జరిగింది. వారికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. వారికి మా ముధోల్ నియోజక ప్రజల తరఫున, ప్రత్యేకంగా కుంభల్ మండల ప్రజల తరఫున ధన్యవాదాలు.
చెప్పండి, ఎవరు కళ్యాణ్ మార్కెట్.
శేఖర్.